మనం చదువుకున్న భాగానికి వస్తాం. అపోస్తుల కార్యము పన్నెండవ అధ్యాయం. పన్నెండవ అధ్యాయంలో ఇక్కడ మనము ఈ మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటిలో ఈ ప్రార్థన జరుగుతుంది. ఈ ఇల్లు మరి మార్కు అని మారు పేరు యోహాను తల్లి మరియా, వీరి ఇంటిలో ఇక్కడ మనం చూస్తాం. ఇక్కడ ఈ సందర్భం మనం చూస్తే ఇక్కడ ఈ సందర్భంలో ఒక ఐదు సంగతులు మనకు కనపడతాయి పన్నెండవ అధ్యాయంలో. ఏంటంటే వాటిలో నెంబర్ వన్ మొట్టమొదటిగా ఏంటంటే ఈ పన్నెండవ అధ్యాయం మొదటి వచనం చదవండి. పన్నెండవ అధ్యాయం మొదటి వచనం.
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధపెట్టుటకు
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు ఆ సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు ఆ ఇక్కడ మనం గమనిస్తున్నప్పుడు దాదాపు అదే కాలం అంటే ఏ కాలం అంటే అది శ్రమపరచబడుతున్న కాలము.
బలాత్కారముగా పట్టుకొని
దేవుని ప్రజలు సంఘము హింసించబడుతున్న కాలం.
అపోస్తలులు హింసింపబడుతున్న కాలం.
అది శ్రమ అంటే దేవుని ప్రజలకు సంఘానికి హింస కలుగుతున్న కాలం. ఆ కాలం ఆ కాలంలో ఒక విషయం జరిగింది ఏంటంటే అదే కాలం ముందు రాజైన హేరోదు సంఘపు వారు ఏం చేస్తున్నాడు, ఇంకా
కొందరిని బాధ
కొందరిని బాధ పెడుతున్నారు.
కొందరిని బాధ పెడతా ఉన్నాడు. అంతకుముందు పా సౌలు బాధ పెడతా ఉన్నాడు, శాస్త్రులు ప్రధాన యాజకులు ఉన్నారు, ఇంకా అనేకులు బాధ పెట్టే వాళ్ళు ఉన్నారు, యూదులు బాధ పెడతా ఉన్నారు. ఇక్కడ మనం చూస్తే ఈ సంఘమును బాధ పెట్టే వ్యక్తి ఎవరంటే ఇక్కడ రాజైన హేరోదు.
హేరోదు
ఈ రాజైన హేరోదు ఎవరు అంటే మనకు మొట్టమొదటి హేరోదు కనపడతాడు. ఎక్కడంటే మత్తయి సువార్త రెండవ అధ్యాయం ఒకటో వచనంలో.
యేసు ప్రభు పుట్టిన కాలం
ఆ అక్కడ ఎప్పుడు ఆ హేరోదు ఎవరంటే యేసు ప్రభు పుట్టిన టైం.
కాలంలో
ఆయన ఏమంటారంటే మహా హేరోదు అంటారు. ఆయన ఆయన మత్తయి సువార్త రెండవ అధ్యాయం ఒకటో వచనం కనపడతారు. ఆయన మహా హేరోదు అంటారు.
మహాహేరోదు
యేసు ప్రభు టైంలో పరిపాలన చేస్తున్న వ్యక్తి. అందుకే తూర్పు దేశ జ్ఞానం వచ్చి హేరోదు రాజు దగ్గరికి వచ్చారు కదా, ఆ యూదులకు రాజుగా పుట్టినవాడు
ఎక్కడ
ఎక్కడ?
ఎక్కడ అంటే ఆయన మహా హేరోదు. ఆయన చాలా గొప్ప హేరోదుగా ఉన్నాడు, అంటే భౌతికంగా మహా హేరోదు అంటారు ఆయన. తర్వాత ఆ మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో చూస్తే ఆ హేరోదుకు ఒక కుమారుడు పుట్టాడు. ఆ హేరోదుకు మత్తయి సువార్త రెండవ అధ్యాయం ఇరవై రెండు ఆర్కెలాయు.
అర్కెలాయు.
ఆ అర్కెలాయు అంటే మత్తయి సువార్త రెండు ఇరవై రెండు మనం చూస్తాం. ఈ వ్యక్తి ఎవరంటే మహా హేరోదు చనిపోయాడు అక్కడ ఇరవై ఒకటో పై వచనాల్లో. అతని కుమారుడే అర్కెలాయు. అంటే హేరోదు మహా హేరోదు కుమారుడు అర్కెలాయు. ఇప్పుడు మరి ఈ పన్నెండో అధ్యాయంలోకి వచ్చేసరికి ఏడొక హేరోదు ఉన్నాడు కదా, ఈయన ఏరే ఈయన హేరోదు చెప్పండి మూడో హేరోదు. అంటే ఈయన ఎవరంటే ఈయన చరిత్ర ఏంటంటే మత్తయి సువార్త రెండో అధ్యాయంలో ఉన్న మహా హేరోదు యొక్క మనవడైన ఈ పన్నెండో అధ్యాయంలో ఆయన హేరోదు కుమారుడేమో అర్కెలాయు, రెండో అధ్యాయం ఇరవై రెండు. ఈ మత్తయి సువార్త రెండో అధ్యాయంలో ఉన్న మొట్టమొదటి మహా హేరోదు ఉన్నాడే, ఈ మహా హేరోదు యొక్క మనవడే ఈ అపోస్తుల కార్యం పన్నెండో అధ్యాయంలో ఉన్న హేరోదు. అంటే ఇప్పుడు మనం చూస్తే ఈయన ఆ టైంలో దాదాపు సుమారు ఏడు సంవత్సరాలు పరిపాలన చేస్తూ వచ్చాడు. ఎవరంటే ఈ అపోస్తుల కార్యం పన్నెండో అధ్యాయంలో ఉన్న హేరోదు. ఈయన పన్నెండు ఏడు సంవత్సరాలు అంటే దాదాపు అక్కడ ముప్పై ఏడు నుండి నలభై నాలుగు క్రీస్తు శకం ఫస్ట్ సెంచరీ.
మొదటి శతాబ్దంలో ముప్పై ఏడు నుండి నలభై నాలుగు వరకు, అంటే అప్పుడు సుమారు ఏడు సంవత్సరాల దాకా వస్తున్నాడు. ఈ ఏడు సంవత్సరాల కాలంలో పరిపాలన చేసిన వ్యక్తే ఈ అపోస్తుల కార్యం పన్నెండో అధ్యాయంలో ఉన్న హేరోదు.
హేరోదు.
ఇప్పుడు ఈ హేరోదు మనం చూసినప్పుడు ఆయన ఏడు సంవత్సరాలు పరిపాలన చేస్తూ వచ్చినాడు. ఈ పన్నెండవ అధ్యాయంలో మనకు కనబడుతున్న హేరోదు. సరే, ఇక్కడ మనం గమనించినప్పుడు ఈ పన్నెండో అధ్యాయం ఒకటిలో మనం చూస్తే ఇతను ఎలాంటి ఎలాంటి పరిస్థితి అంటే ఆ దినాల్లో ఈ హేరోదు ఏం చేశాడు, ముఖ్యంగా ఇతను దాడి ముఖ్యంగా అపోస్తుల మీద కేంద్రీకృతం చేసుకున్నాడు. అంటే అపోస్తులు అంటే ఎవరు? యేసు ప్రభు యొక్క శిష్యులు.
శిష్యులు.
ఆ శిష్యుల మీద దాడి చేస్తూ ఉన్నాడు. అప్పటికే ఒక వ్యక్తిని చంపాడు. పన్నెండో అధ్యాయం ఒకటో వచనం. ఎవరో వ్యక్తి చంపాడు వ్యక్తి?
యోహాను.
అపోస్తుల పన్నెండో అధ్యాయం ఒకటి. ఎవరో వ్యక్తి?
యాకోబు
యాకోబును ఖడ్గంతో చంపాడు.
ఆ ఎవరు యాకోబు అంటే
యోహాను సహోదరుడు
యోహాను సహోదరుడైన
ఆ జబదయికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారు ఉరిమిడి వారు, వారు యోహాను, యాకోబు.
యోహాను.
యోహాను సహోదరుడైన యాకోబు ఈయన ఖడ్గంతో చంపడ్డాడు.
యాకోబు
అక్కడ రాబడితే మనం కాబట్టి సహోదరు యాకోబు ఖడ్గంతో చంపడ్డాడు. అంటే ఈ హేరోదు రాజు యాకోబును చంపించినాడు. ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, యాకోబు, యోహాను. యాకోబును చంపించాడు. అంటే యేసు ప్రభు శిష్యుల్లో మొట్టమొదటి హతసాక్షి ఎవరంటే యాకోబే. ఈ పన్నెండో అధ్యాయంలో శిష్యుల్లో శిష్యుల్లో కాబట్టి ఇక్కడ గమనించినప్పుడు ఇప్పుడు ఆ తర్వాత ఏం చేస్తూ వచ్చాడంటే ఇది యూదులకు ఇష్టమని తెలుసుకుని పేతురును కూడా పట్టుకున్నాడు. ఇంకా తర్వాత ఏం చేయాలనుకున్నాడంటే పేతురును కూడా కొన్ని దినముల తర్వాత పేతురును బయటకు తీసుకురావాలనుకున్నాడు. ఏం చేసినంటే అక్కడ మనకు ఆ టైంలో పేతురుని ఎక్కడ ఉంచాడు? చెరసాలలో ఉంచాడు. అది ఎందుకు ఉంచాడు అక్కడ? నాలుగు వచనం, అతన్ని పట్టుకుని చెరసాలలో వేయించి పస్కా పండుగైన పిమ్మట ఆ తీసుకురా.
ప్రజల యొద్దకు అతను
ఎందుకంటే ఆ పస్కా పండుగ టైంలో అది ఏ టైం? అది పస్కా పండుగ టైం. అంటే ఈ పస్కా పండుగ ఎక్కడ వచ్చింది? నిర్గమకాండం పన్నెండో అధ్యాయంలో వచ్చింది కదా.
నిర్గమకాండం
వాళ్ళ ఐగుప్తు నుంచి బయలుదేరినప్పుడు పస్కా, అక్కడ నుంచి సంవత్సరం ఏటేటా పస్కా వాడుతున్నారు.
పస్కా రోజు
యేసు ప్రభు వారి కాలంలో కూడా పస్కా పండుగకు వచ్చారు, దేవాలయంకి వెళ్ళారు, పస్కా పండుగ పస్కా. ఇప్పుడు యేసు ప్రభు వారి అపోస్తుల కార్యాలు లేరు, ఆయన పునరుద్ధానం అయింది, పరిశుద్ధాత్మ టైం. అంటే ఈ టైంలో ఇక్కడ మనం చూసినప్పుడు పస్కా పండుగ టైం యూదులు ఆ వాళ్ళకి పస్కా పండుగ చాలా నిష్టగా పాటిస్తారు. అంటే ఆ టైంలో అదే రోజున పేతురుని చంపడానికి ఏ రోజు రాజు ఇష్టపడలా. ఎందుకంటే ఉదాహరణ చూడండి, మన క్రిస్మస్ రోజు ఆ ఒక బిలీవర్ను, ఒక గాడ్ సర్వెంట్ను లేకపోతే మిషనరీని చంపితే ఎట్లా ఉండదు? చాలా బాధ కదా క్రిస్మస్ రోజు. అంటే అది మనకి ఆరాధన టైం కదా క్రిస్మస్ అనేది మన క్రైస్తవ ప్రపంచానికి. అందుకనే అది అది ఏ పండుగ అంటే పస్కా పండుగ కాబట్టి ఏ రోజు రాజు ఏం చేశాడంటే పస్కా పండుగ రోజు చంపకుండా పస్కా పండుగ అయిపోయిన తర్వాత అప్పుడు దాకా ఏం చేశాడు? చెరసాలలో వేసాడు. అక్కడ రాబడింది తర్వాత రోజున బయట తీసుకొద్దాం అనుకుంటాడు. బయట తర్వాత రోజు బయట తీసుకొస్తే ఏం చేస్తాను అనుకో తెలుసా? ఆయన ఏం చేయాలనుకుంటాడు? ఇప్పుడు పేతురును కూడా చంపాలి.
చంపాలి.
పేతురుని కూడా చంపాలనుకున్నాడు. కాబట్టి పేతురుని చంపాలనుకొని మరుసటి రోజు అప్పుడు ఉంచి మరుసటి రోజు బయటకు తీసుకుద్దాం అనుకున్నాడు. ఆ టైంలో జరిగిన విషయం ఏంటంటే, అప్పుడు ఆ నాలుగు చతుష్టన సైన్యం అంటే నాలుగు ఇంటూ నాలుగు మొత్తం ఎంతమంది?
పదనాలుగు
పదహారు మంది. అక్కడ కింద ఫుట్ నోట్లో ఉంటుంది చూడండి, ఇక్కడ ఆ పద్నాలుగురు అంటే పదహారు మంది సైనికుల్ని అక్కడ ఏం చేశారు?
పద్నాలుగు కాపాడు.
కాపలా పెట్టినారు. ఇప్పుడు కాపలా పెట్టి ఆ టైంలో అలాగున్నప్పుడు ఆ టైంలో ఏమంటే, అయితే ఇప్పుడు మనం మాట చూస్తాం. ఇక్కడ వారు ఇప్పుడు చదవండి పన్నెండవ అధ్యాయం ఐదో వచనం. పేతురు చెరసాల్లో ఉంచబడెను.
చెరసాలలో ఉంచబడెను.
ఆ సంఘమైతే ఆ
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
ఇక్కడ ఈ సంఘానికి ఉన్న ఒక మంచి లక్షణాలు లేదా దేవుని బిడ్డలకు ఉన్న లక్షణాలు ఏంటంటే, ఒకటి నెంబర్ వన్ ఏంటంటే, వీళ్ళు యాకోబు చంపబడగానే వాళ్ళందరికీ ఏం కలిగి ఉంది చెప్పండి. ఇప్పుడు మనకి మిషనరీగా గ్రాండ్ స్టైన్స్ గారు చంపబడ్డప్పుడు అది రెండు వేలు అనుకుంటా, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోను గ్రాండ్ స్టైన్స్ గారు వాళ్ళిద్దరు కుమారుడు మార్కు, తిమోతి ముగ్గురు చనిపోయారు ఒరిస్సాలో. అప్పుడు ప్రపంచమంతా ఎంతో బాధాకరమైంది. ఇప్పుడు ఇక్కడ యాకోబు గారు కూడా మంచి అపోస్తుడు, యేసు శిష్యుడు. ఈయన చనిపోయినప్పుడు క్రైస్తవులకి బాధగా ఉంది, యూదులకు సంతోషంగా ఉంది. ఇప్పుడు పే అప్పుడు ఆ ప్రజలు అదే టైంలో మళ్ళీ ఏమనుకుంటారంటే పేతురును కూడా చంపాలనుకుంటారు.
చంపారు.
ఇప్పుడు సంఘం ఎలా ఉంది చెప్పండి? అయ్యో ఇప్పటికే మాకు యాకోబు గారు చనిపోయారు, ఒక శిష్యుడు, అపోస్తుడు. ఆ ఇప్పుడు రెండోదిగా కొంచెం ముఖ్యమైన నాయకుడు ఎవరు? ఇప్పుడు పేతురు గారు.
పేతురు.
ఇప్పుడు పేతురు గారు కూడా చంపాలనుకుంటున్నాడు, చంపాలని చెరసాలు వేశాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే మరుసటి రోజు చంపాలి, పస్కా పండుగ అయిపోయి చంపాలనుకుంటున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆ సంఘస్థులందరూ ఎంతో బాధ వేదనతో ఏం చేస్తారంట ఆ రాత్రి వారు అక్కడ. అంటే ఇప్పుడు వాళ్ళకి ఏముందంటే అంటే ఆ దేవుని యందు ప్రేమ ఉంది, మరియు అపోస్తులైన పేతురు గారి మీద వాళ్ళకి ఏముంది సంఘానికి ప్రేమ కదండి. ఇప్పుడు మనం భక్తసింగ్ గారు అంటే మనకు ప్రేమ ఉంటుందా ఉండదా? ఉంది. ఆ బైబిల్ మొదటి దేవుడు, దేవుడు తర్వాత దేవుని దాసులు, దేవుని బిడ్డలు అంటే మనకి ప్రేమ ఉంటుంది కదండి. ఇప్పుడు మిషనరీ చంపడ్డారంటే లేదా విశ్వాసులు చంపడ్డారంటే మనకు అయ్యో అంటారు, జాలి పడతాం. అంటే అట్లనే ఇప్పుడు ఈ సంఘానికి ఏంటంటే వీళ్ళు దేవుణ్ణి ప్రేమించేవాళ్ళు, డివైన్ లవ్, దైవికమైన ప్రేమ. ఇది నెంబర్ వన్. ఒకటి ఏంటంటే ఈ సంఘానికి కలిగి ఉంది ఏంటంటే దైవిక ప్రేమ కలిగి ఉన్నారు, దేవుణ్ణి ప్రేమిస్తున్నారు, దేవుని అపోస్తులను, దేవుని సంఘాన్ని, తోటి దేవుని ప్రజలను ప్రేమిస్తున్నారు. ఇది నెంబర్ వన్, దైవిక ప్రేమ వారిలో. నెంబర్ టూ, రెండోది ఏముందంటే వీరు అక్కడ మనం చూస్తాం ఏముందంటే ఇప్పుడు వారు అత్యాసక్తితో, చెప్పండి ఇప్పుడు రెండోది ఏముందంటే వారిలో ఆ ప్రతిభ ఏముంది వారిలో?
అత్యాశ.
అత్యాసక్తి ఉంది కదా. ఇప్పుడు అత్యాసక్తితోటి వాళ్ళు ఒక పని చేస్తారు అంటే వారిలో ఐదు లక్షలు మనకు కనబడతాయి. ఒకటి దేవుడు అంటే ప్రేమ, అక్కడికి యాకోబు చనిపోయారు కాబట్టి పేతురు గారి విషయమై ప్రేమ ఉంది కాబట్టి దేవుని ప్రజలంటే సంఘం అంటే ప్రేమ ఉంది వాళ్ళకి, అపోస్తుల పేతురు అంటే ప్రేమ. అంటే ఇది నెంబర్ వన్ దైవిక ప్రేమ. నెంబర్ టూ రెండవది ఇక్కడ అక్కడ రాయబడింది అత్యాసక్తి ఉంది. ఈ ప్రార్థించే వారికి ఏముందంటే వాళ్ళకి అత్యాసక్తి ఉంది.
అత్యాశ.
రెండోదిగా అత్యాసక్తి అంటే ఆసక్తి ఉండటమే గొప్ప సంగతి, కానీ ఆసక్తి కంటే ఇంకా గొప్పది ఏంటి?
అత్యాసక్తి కదండి. యా ఏలియా గురించి రండి, యాకోబు ఐదో అధ్యాయంలో ఏలియా మన వంటి స్వభావం గలవాడే, అతడు ఏం చేశాడంటే అతడు ఆసక్తితో ప్రార్థన చేశాడు కదా.
ఆసక్తితో
మనకు ఆసక్తి అనేది కూడా అవసరం. అంటే రెండోది మనకి చూస్తే వీళ్ళలో మంచి లక్షణం అంటే అత్యాసక్తి. అంటే ఈ గృహములో ప్రార్థించే వారికి ఉన్న మొదటి డివైన్ లవ్, దైవిక ప్రేమ, ప్రేమ కలిగిన వారు. నెంబర్ టూ రెండోది అత్యాసక్తి కలిగిన వారు. నెంబర్ త్రీ మూడోది చూస్తాం. ఇప్పుడు వాళ్ళందరూ ఆ రాత్రి కూడుకున్నారంటే ఎవరి కోసం కూడుకున్నారు చెప్పండి? ఆ చెరసాలలో ఉన్న రైట్ పేతురు కోసం ప్రార్థన.
పేతురు.
అంటే ఇప్పుడు వాళ్ళ భారం ఏంటంటే అయ్యో దేవుని గురించిన భారం, దైవ భారము. మరియు అపోస్తులైన పేతురు చెరసాలలో ఉన్నాడు, రేపు దినం మళ్ళీ ఆల్రెడీ యాకోబుని చంపారు, ఇప్పుడు పేతురును కూడా చంపుతారు అన్ని పరిస్థితులకు వచ్చేసి ఇప్పుడు మూడోదిగా వాళ్ళు ఏం కలిగి ఉన్నారు తెలుసా? ఆ రాత్రి వాళ్ళకు భారం కలిగి ఉన్నారు. ఇప్పుడు ఆ ఇంట్లో ప్రార్థించే ప్రజలు దేవుని సంఘానికి మూడోది ఏంటంటే వాళ్ళకి ఎంతో భారం ఉంది. భారం ఉందే కాబట్టి ఏం చేశారు చెప్పండి? వాళ్ళ రాత్రి వాళ్ళు అలా కూడుకున్నారంటే, రాత్రి నిద్రపోకుండా ఒక ఇంట్లో కూడుకున్నారంటే అది భారం ఉంటేనే కదా. కాబట్టి కొన్ని సందర్భాల్లో కొంచెం చెబుతారు రాత్రి టైం నిద్రపోకుండా ప్రార్థనలు గడుపుతున్నామని, లేదా కొంతమంది రాత్రులు ప్రార్థనలు ఉన్నాం అంటే ఈ కారణం ఏంటంటే ఇది ఒక సమస్యను బట్టి, ఒక శ్రమ ఉంటే ఆ రాత్రి టైం అంటే ఇది మూడోది ఏం చేస్తుందంటే వారిలో ఉన్న భారమును వ్యక్తపరుస్తా ఉంది. నెంబర్ త్రీ మూడోదిగా భారం. నెంబర్ ఫోర్ నాలుగోది ఏంటంటే వారు ఇప్పుడు ఆ రాత్రి అంతా ఒక ఇంట్లో కూడుకున్నారంటే ఇల్లు దగ్గర ఉంటుందా చెప్పండి? కొంతమంది దగ్గర ఉండొచ్చు, అందరికి ఉంటుందా కదా. సంఘం అంతా అంటే ఆ యెరూషలేం సిటీ పట్టణం అది. ఇప్పుడు విజయవాడ ఉందంటే సిటీ, అది విజయవాడలో ఎక్కడెక్కడ నుంచో వస్తారు మందిరం అక్కడికి వెళ్ళాలంటే, విజయవాడ మందిరం కంటే. అట్లనే వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో ప్రయాసతో ఎక్కడ ఏ ఇంటికి వచ్చారు వాళ్ళు?
మార్కు మరి
ఆ మార్కు మార్కు
మరి
మరి
మరే ఇంటికి వచ్చారు. అంటే వాళ్ళు ఎంత ప్రయాసతో వచ్చి ఉంటారు కదా వాళ్ళందరూ. అక్కడ రాడు కదా సంఘం అయితే అక్కడ ఆ ఇంట్లో కూడుకొని కదా, అంటే ఎక్కడి నుంచో ఆ ఇంటికి వచ్చారంటే ప్రయాసతో వచ్చారు వాళ్ళు. మరి ప్రయాస వచ్చారు, రాత్రి కూడా నిద్రపోకుండా అంటే ప్రార్థన చేస్తుంటే అర్థం ఏంటి? ప్రయాసే కదా, ప్రయాస పడుతున్నారు. అంటే ఇప్పుడు నాలుగోది, ఇప్పుడు వారిలో ఏముంది చెప్పండి?
ప్రయాస.
ప్రయాస ఉంది వాళ్ళకి. అయ్యో పేతురు చంపిపోకూడదు, దేవుడు ఏదైనా కార్యం చేయాలని చెప్పేసి ప్రయాసతో వచ్చారు. నాలుగోది చివరి మాట మనం చూస్తాం. ఐదోది ఏంటంటే చివరిగా అక్కడ మనం చూస్తాం. ఇప్పుడు ఇప్పుడు చదవండి, అందరూ చదువుకుందన్నమాట. పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం, అందరూ ఐదవ వచనం అందరం చదువుదాం, చదవండి. పిల్లలు కూడా చదవండి. పేతురు పేతురు చెరసాలలో సంఘం అయితే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి నెంబర్ ఫైవ్ ప్రార్థన చేయించారు.
ప్రార్థన చేయుచుండెను.
ఐదవది అంటే ఆ ఇంట్లో వాళ్ళు కూడుకున్న తర్వాత అయ్యో ఒకళ్ళు వచ్చి కూడుకున్నది ఏం చేయొచ్చు? కొంత అయ్యో పేతురు యాకోబు ఇట్లా అయిపోయింది, కాసేపు యాకోబు గారి గురించి మాట్లాడుకొని, ఆ పేతురు గారు చెరసాలలో వేశారు. ఏం చేద్దాం, కాసేపు పేతురు గారు కాసేపు అయ్యో అయ్యో జాలి పడేసి వెళ్ళిపోవాలా కదా. ఏం చేశారు వాళ్ళు అక్కడ? లేదా పేతురు గారికి ఏదైనా అంటే కొన్ని కొన్ని విషయాలు ఆలోచించడం తప్పు కాదు, కానీ అక్కడ దానికంటే ప్రాముఖ్యం ఏంటంటే, అవే ప్రభువా నువ్వు ఎలాగైనా సరే పేతురుని ఏం చేయాలి, నువ్వు విడిపించాలయ్యా అని ఆ రాత్రంతా భారంతో పట్టుదలతో ప్రయాసతో ప్రార్థన చేస్తూ వచ్చారు. ఐదోది ప్రార్థన. కాబట్టి ప్రార్థన చేస్తూ వచ్చినారు. ఈ ప్రార్థన సందర్భంలో మనం చూస్తే ఆ మన భారతదేశంలో ప్రా కొద్దిమంది దేవుని బిడ్డలు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ కొద్దిమంది అది బ్రిటిష్ వారి కాలం వాళ్ళు ప్రార్థన చేస్తే ఏమన్నారంటే, మన దేశానికి బ్రిటిష్ వారు వచ్చి పరిపాలన చేస్తున్నారు. రెండోది ఇంగ్లాండు వేరే వేరే దేశాలు అమెరికా నుండి మిషనరీలు వచ్చి పరిచయం చేస్తున్నారు. ప్రభువా అయ్యా బ్రిటిష్ వారు వచ్చి పరిపాలన చేయటము, రెండోది ఎక్కడ మిషనరీ వస్తున్నారు తప్పలేదు, మంచిదే, వాళ్ళు వచ్చి పరిచయం మంచి పరిచయం చేశారు. అయితే వాళ్ళ ఆలోచన అంటే వేరే దేశాల నుంచి కాదు ప్రభువా, మా ఇండియాలోనే ఏం కావాలి, దేవుని పరిచయం చేసే వాళ్ళు లేవాలి ప్రభా అని కొంతమంది విశ్వాసులు ఏం చేశారంటే, వాళ్ళు ఇది చరిత్ర జరిగిన విషయం మన ఇండియాలో, అంటే వాళ్ళు కలిసి భారంతో ప్రార్థన చేశారంట.
పరిచయం చేసేవారు.
అంటే ఏంటి, ఇప్పుడు చూడండి వేరే వాళ్ళు వచ్చేవాళ్ళు మన వాళ్ళు ఇండియాలో ఏమనుకుంటారు, అయ్యా ఆల్రెడీ బ్రిటిష్ వాళ్ళు వచ్చి మమ్మల్ని పరిపాలన చేస్తారు, మమ్మల్ని దోచుకుపోతున్నారు. మళ్ళీ కొంతమంది ఆలోచన ఏంటి, ఎవరో వేరే తెల్లోళ్ళు వచ్చారంట వాక్యం చెప్పడానికి, మనోళ్ళు కాదులే వాళ్ళు తెల్లోళ్ళు వేరే దేశం అంటారు. అట్లాగా అలాగ రకరకాల పడిపోయింది. పల్లెటూరు ఇప్పుడు కూడా ఉంది తెలుసా, ఇప్పుడు కూడా అంటుంటారు మళ్ళీ ఇదంతా ఆ తెల్లవాళ్ళ కోసమే ఇదంతా వీళ్ళు నమ్మేది ఇప్పుడు కూడా అక్కడ పల్లెటూరులు అంటుంటారు. సరే, అయితే వీళ్ళు ఏం చేస్తారంటే, ప్రభువా ఈ దేశాన్ని భారతదేశాన్ని సువార్త చెప్పడానికి ఇక్కడ లేవు ప్రభువా, ఇక్కడ వాళ్ళు లేచి ప్రార్థన చేయాలంటే కొంచెంకాలం ప్రార్థన చేసినప్పుడు దేవుడు వాళ్ళ ప్రార్థన ఆలకించి ముగ్గురు వ్యక్తులు లేపినాడు. ఆ ముగ్గురు వ్యక్తులు నెంబర్ వన్ కర్దార్ సింగ్, ఆయన పేరు కర్దార్ సింగ్. నెంబర్ టూ రెండో వ్యక్తి సాధు సుందర్ సింగ్, మూడోది భగత్ సింగ్.
సాధు సింగ్, భక్త సింగ్.
ఈ ముగ్గురు ఎవరు? పంజాబ్ రాష్ట్రం, మన మన దేశంలో పంజాబ్ రాష్ట్రంలో, తర్వాత పాకిస్తాన్ వేరే కొంచెం వేరే భాగం వెళ్ళిపోయింది. అది మన భారతదేశం అప్పట్లో భారతదేశంలో ఉన్నది. అంటే మన ఇండియా నుంచి లేసారు వీళ్ళు. ఎందుకంటే వేరే దేశాలలో వచ్చి చెప్తుంటే కొంతమంది వారు వేరే వాళ్ళు వచ్చారు, వాళ్ళు మన దేశం కాదు కదా అని రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి వాళ్ళకి. అందుకోసమే ఆ ఆ కొద్ది మంది దేవుని ప్రజల ప్రార్థన ఏమైంది తెలుసా, ముగ్గురు గొప్ప దైవజనులు లేపింది. అంటే ప్రార్థన వ్యర్థం కాల. ఈ ఇక్కడ మన ఈ గృహములో వీళ్ళ ప్రార్థన ఏమైంది తెలుసా, ఆ ప్రార్థన ఫలితం చూసి మన ప్రార్థనలోకి వెళ్దాం. ఐదు విషయాలు మంచి విషయాలు. ఒకటి నెంబర్ వన్ డివైన్ దైవికమైన ప్రేమ, రెండవది
ప్రేమ,
అత్యాసక్తి,
అత్యాసక్తి, నెంబర్ త్రీ మూడోది భారము, నాలుగోది
భారము, ప్రార్థన,
ప్రయాస,
ప్రయాస, ఐదోది ఐదోది ప్రార్థన, రాత్రంతా ప్రార్థన.
ప్రార్థన.
ఐదు. ఇప్పుడు వారు చేసిన పనులు ఇవి. అయితే ఇప్పుడు ఫలితం చూసి మనం ప్రార్థనలోకి వెళ్దాం. చూడండి పన్నెండవ అధ్యాయంలో ఆ ప్రయాసకు లేదా ప్రార్థనకు దేవుడు ఎలాంటి ప్రతిఫలం ఇచ్చాడంటే, పన్నెండవ అధ్యాయము చదవండి, ఇక్కడ ఏడవ వచనం. ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను, అతడుండిన గదిలో
పేతురు.
వెలుగు.
వెలుగు ప్రకా. అంటే ఇప్పుడు చూడండి ఫలితం.